జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం పిల్లరా, ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యంలో చదువుతున్నాను. చిన్న మాట ఇలా రాయబడింది పిల్లరా. ఏమని రాయబడిందంటే, బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచూ ఉండెను. చాలా చిన్ని మాట, చాలా ఆశ్చర్యకరమైన మాట. ఏమండి, ఇంకాను బాలుడైన సమూయేలు యెహోవా దయయందు మనుషుల దయయందు వర్ధిల్లుచూ ఉండెను. పిల్లరా, ఇక్కడ సమూయేలు బాలుడు వర్ధిల్లుచూ ఉండెను దేవుని దయందు మనుషుల దయందు. ఈ పూట వాగ్దానంగా ఈ దయ పొందే వ్యక్తిగా నీవు ఉండాలని, ఈ దయ పొందే వ్యక్తిరాలుగా నీవు ఉండాలని ఈ వాగ్దానం వింటూ దూరాన సమీపానున్న నీతో వాగ్దానంగా ప్రభు మాట్లాడుతున్న అద్భుత మాట. అక్కడ శారీర ఆత్మీయ ఎదుగుదలని చెప్తున్నాడు. మరి ఇక్కడ జ్ఞానాత్మ ప్రార్థనా పౌరుడు కలిగిన ఆ వివేచ ఎదుగుదలను అడుగుతున్నాడు. సరే ఆలోచిద్దాం, ఎదగడానికి ఏమున్నది? ఆల్రెడీ తల్లి గర్భంలో నుంచి మనం ఇన్నేళ్ళు ఎరిగి కొన్ని రోజుల్లో మనం మన సొంత జీవితాలు చేసి ఈరోజు ప్రభువుని ఎరిగి ప్రభు వైపుకు తిరిగిన మనతో వాగ్దానంగా చలవిస్తున్నాడు. ఆనాడు బాలుడుగా ఉన్నాడు, ఆయన శారీరకంగా బాలుడుగా ఉన్నాడు. ఈరోజు ఆత్మీయతలో మనం చూస్తున్నాం చాలామంది బాలుర్లే ఉన్నారు. ఏదో వ్యక్తిగత ప్రార్థనలు అవసరతల కొరకే, అక్కర్ల కొరకే ఏమండి ప్రార్థిస్తున్నారే కానీ ఆయన సంఘ నిమిత్తం, సంఘం కొరకై, ఆయన కార్చిన రక్తం కొరకై ప్రార్థించాలి, నేనంటూ ఆయన ఉద్దేశం చెయ్యాలి అన్న ఓ బలవంతుని ప్రార్థన లేకుండా బాలులు ప్రార్థనలు చేస్తున్నారు. కదా ఇక్కడ అన్న మాట మనం గమనిస్తే ఏమనంటే, బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయను పొందుచున్నాడు. నిజమే, దేవుని దయ కావాలి. ఆ దయ అనేకులకు మారు మనసు నడిపించే రీతిగా, అనేకులను ఆశీర్వాదకరంగా చేసే రీతిగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. ఏమిటి, మన వల్ల అంతమంది మారుతారా? మారుతారా? సందేహమా నీకు? మారరా? ఒకసారి ఆలోచించండి, మారుతారు పిల్లలు. ఎందుకంటే యెహోవా దయ నీ హృదయంలో ఉంటే కాఠిన్యత్వం తొలగిపోయి మృదుత్వం వస్తే, ఏమండి, వాళ్ళ మీద తిరుగుబాటుగా మాట్లాడే తత్వం తొలగిపోయి ఓర్చుకునే క్రీస్తు ప్రేమ నీలో ఉద్భవ ఉద్భవింపబడితే ఖచ్చితంగా మారు మనసు పొందుతారు. అందుకే అన్నాడు, దేవుని దయ మనుషుల దయ. చూడండి, దేవుని పరిశుద్ధాత్ముని దయ నీతో ఉంటే, నీలో ఉంటే మనుషుల దయ కూడా నీ మీదకి వస్తుంది. ఒకవేళ నీ వాళ్ళే నిన్ను చీదరిస్తున్నారా, నీ వాళ్ళే నిన్ను హేయంగా హేళనగా మాట్లాడుతున్నారా, త్రాగుబోతు అని, తిరుగుబోతు అని, సెల్ ఫోన్తో గడుపుతావని, ఇంకా ఇంకా చెప్పసైకంగాని పదజాలాలతో మాట్లాడుతున్నారా? ఒక్క మాట, దేవుని దయ యందు ఎదుగు, మనుషుల దయ యందు దేవుడే నిన్ను పెడతాడు. అప్పుడు అనేకులకు ఆహ్లాదకరంగా, ఆశీర్వాదకరంగా నీ జీవితం ఉంటుంది. ఆలోచించు, ప్రార్థించు, అన్నిట్లో ప్రభు కృప నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శిస్తూ నాయన, బాలుడు సమూయేలు యెహోవా దయయందు మనుషుల దయందు వర్ధిల్లుచూ ఉండిన అన్నావు. ఆత్మీయ విశ్వాస ప్రయాణంలో వర్ధిల్లే పిల్లలుగా ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ పిల్లలను దర్శించి మీరు మహిమ తెచ్చుకున్నామని జీవాధిపతి యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.